Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 15వ వచనం. అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. సౌలు క్రీస్తు సంఘాన్ని పనిగట్టుకుని హింసిస్తూ యెరూషలేములో ఉన్న వారినే కాకుండా చెదరిపోయినటువంటి దమస్కోలో ఉన్నటువంటి విశ్వాసులను కూడా హింసించటానికి అధికారాన్ని పొంది ప్రయాణమై వెళుతూ ఉన్నప్పుడు దమస్కో మార్గములో సౌలుకు పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు మహిమ తనను దర్శించినప్పుడు సౌలు జీవితంలో విప్లవాత్మకమైనటువంటి గొప్ప మార్పును తీసుకొచ్చింది. సౌలు మారు మనస్సు పొంది దర్శించినప్పుడు సౌలు వెంటనే దేవునికి లోబడి, నీవు హింసిస్తున్న యేసును నేనే, ఆ మెస్సయ్యను నేనే ప్రభువు చెప్పినప్పుడు వెంటనే విశ్వసిస్తాడు. తను నేల మీద పడిపోయి వెలుగును చూచి కన్నులు తెరవలేని స్థితిలో అతడు 3 దినాలు చూపు లేక అన్నపానములేమి లేకుండా అలాగుండిపోయినప్పుడు సౌలును దమస్కోలో ఉన్నటువంటి తిన్నని దనబడినటువంటి వీధికి వెళ్ళి యూదా వాని ఇంటి అతడుంటాడు, నువ్వు వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయమని అననీయాకు చెప్పినప్పుడు అననీయ, ప్రభువా, అతడు క్రైస్తవులను హింసించటానికి, పరిశుద్ధులను అందరినీ హింసించటానికి అధికారం పొంది ప్రాంతానికి వచ్చాడని అతని దగ్గరికా నీవు వెళ్ళమంటుంది అని అన్నప్పుడు ప్రభు అంటున్నారు, అతడు నేను ఏర్పాటు చేసుకున్నటువంటి నా సాధనమై ఉన్నాడు. ప్రభువు అననీయతో చెప్పినప్పుడు అననీయ వెళ్ళి సౌలు తల మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు కనుదృష్టిని పొందుతాడు, పరిశుద్ధాత్మ చేత నింపబడతాడు. అంత మాత్రమే కాదు గాని వెంటనే లేచి అతడు బాప్తిస్మము పొందుతాడు. ఈ సౌలు పౌలుగా మార్చబడ్డాక దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో చెబుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామమును భరించటానికి, నా నామము కొరకు అతడు నిలబడడానికి, నా నామము కొరకు అతడు ఎన్ని పరిస్థితులైనా భరించటానికి నేను ఏర్పాటు చేసుకున్న సాధనమని దేవుడు తెలియచేస్తున్నాడు. అపోస్తుడైన పౌలు నేను పరిసయ్యుడును, హెబ్రీయుడను, అంత మాత్రమే కాదు గాని నేను రోమా పౌరసత్వం కలిగిన వాడునని అతను గూర్చి పౌలు అనేక సందర్భాల్లో తెలియచేస్తాడు. ఇక్కడ మనందరము నేర్చుకోవలసిన సత్యం ఏంటంటే, ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడనే నిశ్చయత మనకు ఉండాలి. నిజంగా ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకుంటే పని కొరకు ప్రభు మనల్ని వాడుకుంటాడు. ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడా? ప్రభు పిలుపు మనకున్నదా? ఈరోజు చాలా మంది వారు పిలుపేంటో కూడా తెలియకుండా, ప్రభు ఎందుకు పిలిచాడో కూడా తెలుసుకోకుండా ఈ దినాన్న చాలా మంది జీవిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరిని ఆయన పిలిచే దేవుడు, ఆయన మనల్ని ఎందుకు పిలిచాడో, ఏ ఉద్దేశముతో ఆయన పిలిచాడో, ఏ పని కొరకు మనల్ని పిలిచాడో మనము నెరవేర్చడానికి దేవుడే శక్తిని, సామర్థ్యాన్ని మనకిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ మనము ఆ మార్గములో వెళ్తున్నప్పుడు మనకు కావలసినవన్నీ దేవుడే సమకూరు విషయాలు చెప్తున్నాడు. అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, రాయల ఎదుటను. అపోస్తుడైన పౌలు ఎప్పుడైతే మార్పు చెందాడో వెంటనే అతడు సువార్తను ప్రకటించడం మొదలు పెట్టాడు. దేవుడు చెప్పినట్లుగా అపోస్తుడైన పౌలు జనులకు సువార్తను ప్రకటించాడు, ఇశ్రాయేలులకు కూడా సువార్తను అతడు ప్రకటించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 20వ వచనము నుండి చదువుదాం. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడును కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేని వాడను కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను. అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రం లేని వాని వలె ఉంటిని. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడినైతిని.
ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. అపోస్తుడైన పౌలు దేవుని సాధనమై దేవుడు ఏర్పాటు చేసుకున్న పాత్ర అయి ఉన్నాడు. అతడు అందరినీ సంపాదించుకోవడానికి కేవలం కొందరికే సువార్త ప్రకటించలేదు. నేటి దినాలలో సువార్త ప్రకటించడానికి కొన్ని వర్గాల వారిని, కొంతమందిని ఏర్పాటు చేసుకుంటూ, ఇంకా చెప్పాలంటే పట్టణాలను ఎంచుకుంటూ అనేక మంది సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వాస్తవంగా సువార్తను ఎక్కడ ప్రకటించాలి? సువార్త అందని ప్రజలకు, సువార్త తెలియని ప్రజలకు, సువార్త ఎరగని వారికి చెప్పాలి. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి పరిచర్య విధానము చూస్తే ఉన్న సంఘాలను పాడు చేస్తున్నారు తప్ప తెలియని వారికి సువార్తను ప్రకటించట్లేదు. కానీ అపోస్తుడైన పౌలు అలా కాకుండా అందరినీ సంపాదించుకోవడానికి, అందరినీ రక్షించుకోవడానికి, అందరిలో దేవుని ఆత్మ ఉన్నదని మనం గుర్తించగలిగితే ఏ ఆత్మ నశించిపోకూడదు గనుక మనం అందరికీ సువార్తను ప్రకటించాలి. ఈ ఉదయకాలము ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడునై ఉన్నానని అపోస్తుడైన పౌలు తెలియచేసినట్లుగా మనము దేవుని చేతిలో సాధనాలుగా మార్చబడి ఏ విధము చేతనైనను మనము కొందరినైనా ప్రభు యొద్దకు నడిపించేవారుగా. ప్రభు అందుకనడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి నాకు శిష్యులను తయారు చేయండి అని. ఈ భారము కేవలం సేవకుల మీదే కాకుండా ప్రతి ఒక్కరి మీద ఉన్నదని గుర్తెరిగి మనందరము కూడా ప్రభు చిత్తానికి లోబడదాం. ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక మంచి తీర్మానం తీసుకుని ఈ ఉదయకాలము మనందరము జీవించినట్లు అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా మా బిడ్డలందరినీ మీరు దీవించారు. వారి ఎడల మీరు చేసిన గొప్ప కార్యముల కొరకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము వారు తెలియజేసిన ప్రతి ప్రార్థన అవసరత కొరకే ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి ప్రతి ఒక్కరూ రక్షింపబడినట్లు వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును, దీవెనను మీరు కలగచేసి ప్రతి ఒక్కరిని ఈ ఉదయకాలం మీరు దర్శించి బలపరచమని మా దేశ క్షేమము కొరకు, మా దేశములో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకు మేము ప్రార్థిస్తుండగా, మీరే ప్రతి ఒక్కరిని దర్శించి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలు చేసి మేమందరము ఆ నిత్యత్వము చేరే వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.